ఈరోజు అయితే జూలై 10వ తేదీ. ఈరోజు గురువారం, అలాగే గురు పౌర్ణమి అండి. ఈరోజు గురు పౌర్ణమి అంటే ఎక్కువగా అందరూ బాబాను పూజిస్తారు. నాకు కూడా బాబా అంటే చాలా ఇష్టం అండి. కానీ మేమైతే శ్రీశైలం దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. గురువు అంటే అందరికీ గురువే కదండి. విద్య నేర్పే గురువు గురువేనండి. అలాగే మనల్ని పూజించే భగవంతుడు గురువేనండి. అందుకని మనం ఏ గురువునైనా దర్శించుకోవచ్చు. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి శ్రీశైలాన్ని దర్శించుకునే భక్తుల సంఖ్య అయితే కొంచెం తగ్గినట్లుందండి. అందువల్లనే ఘాట్ రోడ్లో అయితే అంత ట్రాఫిక్ అయితే లేదు. చూడండి, చూస్తూ ఉన్నారు కాబట్టి మీకు వెహికల్స్ అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి.